హాయ్ నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే మనం మార్కెట్లో ధరలు అయితే చూసుకున్నాం అనమాట. టుడే రేట్స్. మన షాప్ నెంబర్ వచ్చేసి ఇరవై రెండు బి కృష్ణ బివి. ముందుగా అయితే మనం తెలుసుకోవాలి ఏంటంటే క్వాలిటీని బట్టి ధరలు అయితే ఉంటాయన్నమాట. ఈ బినీస్ షార్టేజ్ ఉంది బెంగళూరు బినీస్ ఈరోజు మార్కెట్లో అయితే. క్వాలిటీ అయితే ఈ విధంగా ఉంది. డెబ్బై రూపాయల కిలో అయితే అమ్ముతున్నాం అన్నమాట. క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి, ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి. చోచో ఇరవై నుంచి పదిహేను రూపాయలకైతే అమ్ముతున్నాం అనమాట. చోచో రత్తాలు పచ్చీస్ నుంచి ఇరవై రూపాయలు అయితే అమ్ముతున్నాం. ఇది క్వాలిటీని బట్టి ధరలు ఉంటాయి, ఇంకా రేట్లు కూడా తక్కువ అవుతాయి అన్నమాట. ఈ కీరలు వచ్చేసి ఇరవై రూపాయలు అయితే అమ్ముతున్నాం అనమాట ఈరోజు. ఇవైతే క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ, క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాము. బ్యాగ్ వచ్చేసి ముప్పై ఐదు నుంచి నలభై కేజీల వరకు అయితే ఉంటుంది. బుట్ట స్వీట్ కార్న్ ఇది పదిహేను నుంచి పన్నెండు రూపాయలు అయితే అమ్ముతున్నాం లాస్ట్ రేట్. అరవై కిలోల బస్తా. గోల్డ్ క్యాబేజ్ పదహారు రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం. ఇది అరవై నుంచి అరవై ఐదు కిలోల బ్యాగ్ ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి చెప్టా క్యాబేజ్, ఇది వచ్చేసి పన్నెండు రూపాయలు అయితే అమ్ముతున్నాం. బ్యాగ్ వచ్చేసి అరవై కిలోలు ఉంటుంది అన్నమాట. ఈ సెకండ్ క్వాలిటీ క్యాబేజ్ ఎనిమిది రూపాయలు అయితే అమ్ముతున్నాం. ఇవి రెడ్ పంప్కిన్ ఇరవై నుంచి పద్దెనిమిది రూపాయలు అయితే అమ్ముతున్నాం అనమాట. ఇట్లా క్వాలిటీ వైజ్ రేట్లు అయితే ఉంటాయి. చామగడ్డ ముప్పై ఐదు రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం. యాభై కిలోల బస్తా ఉంటుంది. మనకు ఒంగోలుకెళ్ళి అయితే వస్తుంది ఇది. అల్లం అల్లం రేట్ వచ్చేసి యాభై నుంచి నలభై రూపాయలు అయితే అమ్ముతున్నాం. అరవై కిలోల బస్తా అయితే ఉంటుంది. ఈరోజు మార్కెట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట ఈరోజు.
దొండ వచ్చేసి ముప్పై కేజీలు ఉంటుంది అనమాట. ఇది యాభై నుంచి నలభై ఐదు నలభై రూపాయలు అయితే అమ్ముతాం ఇది. ఇది ఒంటి మామిడి చిక్కుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కిలో అయితే అమ్ముతున్నాం. పదిహేను కిలోల కవర్ అయితే ఉంటుందన్నమాట. ఇది నలభై ఐదు రూపాయలు లోకల్ మాల్ సన్న బినీస్ అనమాట. నలభై ఐదు రూపాయలు అయితే కేజీ అమ్ముతున్నాం. బెండకాయ వచ్చేసి పదిహేను కిలోలు ఉంటుంది అనమాట. ఇరవై రూపాయలు కేజీ. లోబో పది కిలోల కవర్ ముప్పై ఐదు నుంచి ముప్పై రూపాయలు అయితే అమ్ముతున్నాం అనమాట. చూడవచ్చు మనం మార్కెట్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఈ రేట్స్ అయితే ఉన్నాయన్నమాట, మార్నింగ్ రేట్స్. బస్సు వచ్చేసి డెబ్బై ఎనభై కిలోలు ఉంటుంది అన్నమాట. ఇది చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం. ఇంకా తక్కువ కూడా అవుతుంది, ముప్పై రూపాయలు కూడా అవుతుంది. ఒంటి మామిడి మాల్ చూడవచ్చు, క్వాలిటీ నెంబర్ వన్ ఉందన్నమాట. ఇద్దరు మట్టినా లేస్తలేదు బస్తా. బుల్లొంకాయ లోకల్ మాల్ ఇది ఇరవై ఐదు నుంచి ఇరవై రూపాయల కిలో అయితే అమ్ముతున్నాం అనమాట. పెట్టెలు వస్తాయి ఇట్లా పదిహేను కిలోల వరకు అయితే ఉంటాయి. మిరపకాయలు వచ్చేసి నలభై నుంచి ముప్పై ఐదు రూపాయలు అయితే కేజీ అమ్ముతున్నాం. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉందన్నమాట ఇది.
చెప్పిండు.
బస్ వచ్చేసి యాభై కిలోలు ఉంటుంది. నలభై రూపాయలు కిలో ఇవి. ఇందిరా పెద్ద మాల్ ఇది, హోటల్ నడుస్తుంది. ఈ పాతగడ్డలు ముప్పై నుంచి ఇరవై ఎనిమిది ఇరవై ఏడు రూపాయలు అయితే అమ్ముతుర్రు. ఇది వచ్చేసి కొత్తగడ్డ ట్వంటీ రూపీస్ కేజీ అయితే అమ్ముతున్నాం. కొత్త మాల్ అది. ఆలు అయితే ఈ విధంగా ఉన్నాయి రేటు, క్వాలిటీని బట్టి రేటు. ఫార్టీ రూపీస్ కేజీ అయితే అమ్ముతున్నాం అనమాట. క్వాలిటీ అయితే నెంబర్ ఉంది. లోకల్ మాల్ ఇది. క్యారెట్ forty rupees KG.
ఐదు వందల ప్యాకెట్ అనమాట, పది కేజీలు ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్. ఏం ధరనా? ఐదు వందలు, పది కిలోల ప్యాకెట్. ఇది వచ్చేసి నాలుగు వందల యాభై. అన్న ఈరోజు ఏం ధరనా? నాలుగు యాభై. ఇది ఈ సెకండ్ క్వాలిటీ. ఇదేం ధరనా? తీన్ సో రూపాయి క్వాలిటీ. మిర్చి చామగడ్డ అయితే వచ్చినాయి అనమాట. చామగడ్డ బస్సులు ఇప్పుడు వచ్చింది లోడ్, అన్లోడింగ్ అయితే అవుతుంది బండి. శుక్రవారం బజార్, పబ్లికే లేదు. మహారాష్ట్ర మాల్ దోసకాయలు వచ్చేసి మహారాష్ట్ర మాల్ అనమాట. ముప్పై రూపాయలు కేజీ అయితే అమ్ముతుంది మన బ్రో. ఇవైతే ఈ విధంగా అయితే ఉంటాయి అన్నమాట. నాటుకాయలు ఈ టైప్లో ఉంటాయి కాయలు. ముప్పై రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం. బీరకాయలు ఏం ధర? ఏ బ్రో బీరకాయలు ఏం ధర? ముప్పై రూపాయలు. Quality wise rate. Maharashtra mall ఇది, చాలా గ్రీన్ కాయలు అనమాట. నంబర్ వన్ ఉంటాయి క్వాలిటీ.
అన్ని నంబర్ వన్ ఉంటాయి క్వాలిటీ.
ఏడలే బావేడలే నేను శుక్రవారం బజార్ ఎట్లుందిరా దత్తు?
నాలుగు యాభై.
ఇవి సన్నాల్ ఒంగోలు మాల్ నలభై ఐదు నుంచి నలభై రూపాయలు అయితే కేజీ అయితే అమ్ముతున్నాం. బస్సు వచ్చి యాభై రెండు కిలోలు ఉంటుంది అన్నమాట. ఎట్లుందా మాల్? యాభై రూపాయలు కిలో అంట, యాభై రూపాయలు కిలో. క్వాలిటీ క్వాలిటీ బట్టి మాల్ అయితే ఉంది. మాల్ మంచిగానే ఉంది, యాభై రూపాయలు కిలో.